నమస్కారం అండి. ఇందిరాస్ కిచెన్ అండ్ లివింగ్కి సాదరాహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? నా క్రితం వీడియోలో నేను మా వారి కాశీ పరిక్రమలో భాగంగా రామేశ్వరంలో అగ్నితీర్థం నుండి తీసి అభిషేకం చేసిన ఇసుగులింగం ఇసుకను కాశీకి తీసుకువెళ్తున్నప్పుడు ఎలాంటి ఏర్పాట్లు చేసుకున్నానో వివరించాను కదండి. మా కాశీ రామేశ్వరం కాశీ పరిక్రమను ఎలా పూర్తి చేసుకున్నామో ఈ వీడియోలో చూద్దామండి. మేము హైదరాబాద్ నుండి తెల్లవారుజామునే బయలుదేరి ఉదయాన్నే కాశీ చేరుకున్నాం. గంగానది ఒడ్డున ఉన్న కేదారేశ్వరుని గుడి వద్ద నూతనంగా నిర్మించిన జేఎస్ఆర్ కేదార్లో చెక్ ఇన్ చేసి అభిషేకానికి మాతో తీసుకుని వెళ్ళిన సామానుతో కేదార్ ఘాట్కు చేరుకున్నామండి. గంగమ్మ తల్లి ఆ గట్టును ఈ గట్టును తాకుతూ నిండుగా ప్రవహిస్తుంది. ముందుగా గంగానదిలో సంకల్పంతో స్నానం చేసి పసుపుతో చేసుకున్న వినాయకుణ్ణి పూజించి రామేశ్వరం ఇసుకను శివలింగంగా చేసి మాతో తెచ్చుకున్న మా రూఫ్ గార్డెన్లో మారేడాకులు, మందార, నందివర్ధనం పువ్వులతో షోడశోపచార పూజ చేసి గంగాజలంతోనూ ఆవు పాలతోనూ అభిషేకం చేసుకుని ఉద్వాసన చెప్పుకొని గంగానదిలో నిమజ్జనం చేశామండి. ఇక్కడితో మా కాశీ రామేశ్వరం పరిక్రమ విధి పూర్తయిందండి. ఆ తర్వాత రూమ్కి వచ్చి బట్టలు మార్చుకుని కాశీ విశ్వేశ్వరుని దర్శనానికి బయలుదేరామండి. కాశీలో మొదటగా దర్శించవలసింది కాలభైరవ స్వామి. ఆ స్వామి దర్శనానికి కనీసం అరగంట నుండి గంట దాకా క్యూలో నుంచోవలసి వస్తుంది. తిన్నగా స్వామివారి దగ్గరకు తీసుకుపోతామని, వారి వద్ద పూజా సామాగ్రి కొనమని మన వెంట పడతారు. వారి మాటలు నమ్మకండి. వీరిచ్చిన సామానుతో లోపల పూజలు చేయరండి. కాలభైరవుడు సమస్త ఆందోళన, భయ, అన్ని రకాల దిష్టి దోషాలను తొలగిస్తాడు. ఇక్కడ దర్శనంతోనే మనకు ఒక వైబ్రేషన్ కలుగుతుందండి. ఇక్కడ ఉన్న పూజారులు మన వీపు మీద చరిచి బొట్టు పెడతారు. మనం కాశీతాడుగా చెప్పే నల్లని తాడును ఇక్కడే చేతికి కడతారు. మన వారికి కూడా తెచ్చుకోవచ్చండి. ఆ తర్వాత కాశీ విశ్వేశ్వరుని దర్శనానికి వెళ్ళాం. మేము ముందుగానే ఆన్లైన్లో సుగమ దర్శనము అనే ప్రత్యేక దర్శనం టిక్కెట్ దేవస్థానం వారి వెబ్సైట్లో ఒక్కొక్కరికి 300 రూపాయల చొప్పున మాకు కావలసిన టైం స్లాట్లో బుక్ చేసుకున్నాం. లేకపోతే సర్వదర్శనం క్యూలో ఎప్పుడూ వందలాది భక్తులు ఉంటారు. దర్శనానికి 3 నుండి 4 గంటల సమయం పట్టచ్చు. సోమవారం, పర్వదినాలు, శ్రావణ మాసంలోనూ దర్శనానికి ఎన్ని గంటలైనా పట్టచ్చండి. ఈ సుగమ దర్శనం టిక్కెట్టు టైం స్లాట్స్ దేవాలయం గేట్ నెంబర్ 4 దగ్గర ఉన్న దేవస్థానం వారి ఆఫీసులోను కూడా తీసుకొచ్చండి. అక్కడే మనతో తెచ్చుకున్న బ్యాగులు, మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ వాచెస్, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలు, చెప్పులులను భద్రపరిచే సదుపాయం దేవస్థానం వారిది ఉంది. అలాగే ప్రైవేట్ వారివి కూడా ఉన్నాయండి. మేము వెళ్ళిన సమయంలో సుగమ దర్శన క్యూలో మా ముందు 50 లేక 60 మంది భక్తులు మాత్రమే ఉన్నారు. మాతో పాటుగా దేవస్థానం వారి పురోహితుడు కూడా వచ్చాడు.
అక్కడ వీరిని శాస్త్రి అంటారు. కాశీ విశ్వేశ్వరునికి మాతో తెచ్చుకున్న మా ఇంటి మారేడు దళాలు, పువ్వులు, ఆవు పాలు, గంగాజలం సమర్పించుకున్నామండి. దర్శనం చాలా బాగా అయింది. ఈ మధ్యన గుడి ప్రాంగణాన్ని చాలా విశాలంగాను అందంగాను డెవలప్ చేశారండి. ప్రత్యేకంగా మణికర్ణికా ఘాట్ వైపు నుండి, అంటే గేట్ నెంబర్ 3 నుండి ఆలయం వరకు అతి సుందరంగా తీర్చిదిద్దారండి. కాశీ విశ్వేశ్వరుని గుడికి 4 ద్వారాలు ఉంటాయండి. మేము లోపలికి వెళ్ళింది VIP gate number 4. Gate number 3 వైపు మణికర్ణికా ఘాట్ గంగా నది ఉంటుంది. అక్కడ సతీదేవి అమ్మవారి కర్ణకుండలం పడిన మూలంగా ఆ ఘాటు స్నానానికి ప్రసిద్ధి. మధ్యాహ్నం 12 గంటలకు అక్కడ చేసే స్నానం చాలా విశిష్టమైంది. గేట్ నెంబర్ 2 అష్టాదశ శక్తిపీఠంలో ఒకటైన విశాలాక్షి అమ్మవారి గుడివైపు ఉంటుంది. గేట్ నెంబర్ 1 అన్నపూర్ణాదేవి గుడివైపు ఉంటుందండి. అన్నపూర్ణాదేవి గుడికి దగ్గరలోనే సాక్షి గణపతి, డుండి గణపతి దేవాలయాలు ఉంటాయి. ఈ గుడులన్నీ కాశీయాత్రలో తప్పకుండా చూడవలసినవి. కాశీ గ్రామ దేవత అయిన వారాహి అమ్మవారి గుడి భూగర్భంలో ఉంటుంది. ఆమె ఉగ్రరూపిణి. ఆమె దర్శనం ఆమె కాశీ సంచారానికి వెళ్లే సమయం అయినా తెల్లవారుజామున 4 నుండి 6 గంటల మధ్యలోనే చేసే వీలుంటుంది. మేము కాశీ విశ్వేశ్వరుని దర్శనం తర్వాత అన్నపూర్ణాదేవి దర్శనానికి వెళ్ళామండి. అక్కడ భక్తులు పెద్ద సంఖ్యలో ఉన్నప్పటికీ మా వారు పూజారిని అభ్యర్థిస్తే నన్ను గర్భగుడిలోకి అనుమతించారు. ఆమెను స్పర్శించుకొని దర్శించుకున్నాను. నా అదృష్టం కొద్దీ పూజారి గారు నన్ను కొంగు పట్టమని దోసిటితో అమ్మవారి బియ్యాన్ని పోశారు. ఈ బియ్యాన్ని ఇంటికి వచ్చిన తర్వాత మర్నాడే మా ఇంటిలో చేసుకున్న కాశీ సమారాధన కార్యక్రమంలో అందరికీ తలో కాస్త పంచానండి. ఆ తర్వాత సాక్షి గణపతి, డుండు గణపతి దర్శనం చేసుకుని మా యాత్ర నిర్విఘ్నం చేసినందుకు కృతజ్ఞతలు. మా కాశీ దర్శనానికి సాక్షిగా నిలబడి పుణ్యఫలాన్ని అందేలా చూడమని ప్రార్థించామండి. కాశీలో ఇంకా అనేక దేవాలయాలు ఉన్నాయండి. మేము మా పరిక్రమ యాత్రలో ఈ ముఖ్యమైన దేవాలయాలను దర్శించుకున్నామండి. ఆ తర్వాత హోటల్కు చేరుకున్నాం. సాయంత్రం మా కాశీ సమారాధనకు వచ్చిన వారికి ఇవ్వడానికి గాను కావలసిన గంగాజలం నింపడానికి చిన్న ఇత్తడి మరచెంబులు, ఇతర సామాన్లు కొనుక్కున్నాం. ఆ మర్నాడు ఉదయమే వందే భారత్ ఎక్స్ప్రెస్లో ప్రయాగ్రాజ్ వెళ్ళి త్రివేణి సంగమం స్నానం, వేణీదానం, పూజలు నదిలో త్రివేణి సంగమంలోనే చేసుకున్నామండి. ఆ విశేషాలు హైదరాబాద్ చేరిన మర్నాడే చేసుకున్న కాశీ సమారాధన, కాలభైరవ పూజ, అభిషేక వివరాలు నా తరువాతి వీడియోలో చూద్దామా అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.